పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కేంద్రంలోని భద్రగిరి పీటీజీ పాఠశాలలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు, పెన్నులు, అట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ఈ పాఠశాలలో చదివిన విద్యార్థి మూటక లావణ్య త్రిపుల్ ఐటీలో సీటు సంపాదించడం చాలా గర్వకారణమని అన్నారు. ప్రతి విద్యార్థి లావణ్యలాగే బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండి పాఠశాలకు, గ్రామానికి, మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే జగదీశ్వరి అన్నారు. త్రిపుల్ ఐటీలో సీటు సంపాదించిన మూటక లావణ్యను శాలువతో సన్మానించారు. అనంతరం పాఠశాలలో ఉన్న డార్మెటరీ భవనాన్ని సందర్శించారు. అనంతరం పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నందివాడ కృష్ణబాబు, డొంకాడ రామకృష్ణ, కడ్రక కళావతి, రొబ్బ లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ సమస్యను తప్పకుండా చేస్తామని చెప్పి ప్రిన్సిపాల్ గారికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మరి గతంలో ఏ పనులు కూడా జరగకుండా ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి అందరూ చూసాం. ఇక్కడ ఉన్నటువంటి డార్మెంటరీ ఏదైతే ఉందో డార్మెంటరీలో పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మరి ఈ రోజు ఇక్కడికి రావడం తెలిసింది. కాబట్టి డార్మెంటరీ కూడా ఒక్కసారి పరిశీలించి ఏదైతే మనం అక్కడ మరమ్మతులు చేయాలా లేదంటే కొత్త బిల్డింగ్ ఏదైనా చేయాలా అనే దాన్ని నేను మా పైన ఉన్నటువంటి పెద్దలకందరికీ నేను తెలియజేస్తాను. ఈ రోజు చూసుకుంటే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ కూడా మొత్తం ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి చూసాం. ఈ వర్షాకాలంలో మరి ఎందుకు ఉన్నటువంటి స్కూలు మరి ఇదంతా కూడా ఎక్కడికక్కడ మొక్కలతో ఉండిపోయిన పరిస్థితి గమనించాం. ఇది కూడా జంగిల్ క్లియరెన్స్ పెడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే గతంలో చూసుకుంటే తెలుగుదేశం